దీక్ష దివాస్ కెసిఆర్ చేయకపోయి ఉంటే సో పరిస్థితి ఏ విధంగా ఉండేది?
తెలంగాణ రాష్ట్రమే రాకపోవు, తెలంగాణ అనేవాడు లేకపోవు. వాస్తవానికి కెసిఆర్ గారు నేను చచ్చుడో తెలంగాణ తెచ్చుడో అని దిగిండు. దిగి ఆనాడు తీసుకుపోయి ఖమ్మం జిల్లా ఖమ్మం ఆ జైలు వేసిర్రు. ఖమ్మం జైల్లో ఆరోగ్యం నిరీక్షిస్తే పోయి సర్కారు దాఖలా మామూలు లేక వేసిండ్రు. వేసి బక్కపలచన అయినా కూడా గట్టిగా మాట్లాడి తెలంగాణ సాధించిన వ్యక్తి మన కెసిఆర్ గారు. కెసిఆర్ గారు లేకపోతే అసలు తెలంగాణ రాష్ట్రం రాకపోవు, తెలంగాణ ప్రజలు బాగుపడకపోయే వాళ్ళు కాదు. అయితే ఇప్పుడు ఆ సందర్భంగా ఎంతోమంది యువకులు శ్రీకాంత్ చారి ఆత్మ బలిదానం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం ఉవ్వెత్తున సముద్రంలాగా కెరటంలాగా వెలిచి మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం కెసిఆర్ వెంట ఉండి కెసిఆర్ తెలంగాణ సాధించేంత వరకు నేను నిద్రపోని చెప్పిండు, నిద్రపోకుండా సాధించిండు. పది సంవత్సరాలు పకడ్బందీగా ప్రభుత్వాన్ని ఏలిండు. కాకపోతే ప్రజలు ఏంటంటే కొంతమంది దొంగ మాటలు తప్పుడు మాటలు చెప్పి ఆరు సూత్రాలని చెప్పి ఆరు పథకాలని చెప్పి మోసం చేసి గెలిచింది తప్ప మార్నింగ్ ఎన్ని రోజులంటే నాలుగు సంవత్సరాలు, ఇంకొక సంవత్సరం అయితే అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు అయిపోతుంది. ఎట్లనే మన తెలంగాణ మన టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, కెసిఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, తెలంగాణ ప్రజలు బాగుపడతారు. అంతకన్నా మించి ఏం లేదు, వీళ్ళ నుంచి కాదు.
కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కెసిఆర్ కుటుంబంలోనే కొలువులు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో, రాష్ట్రాల్లో కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎక్కడ కొలువులు రావాలనుకుంటే మాట్లాడుతూ ఉన్నాడు.
తప్పు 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 వాళ్ళ రాంగ్. వాళ్ళ అవసరం కోసం వాళ్ళు తెలంగాణ ఉద్యమం అప్పుడు పోరాడారు, వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం పోరాడారు. కవిత పోరాడింది, కేటీఆర్ పోరాడింది, హరీష్ రావు పోరాడింది. హరీష్ హరీష్ రావు జైలుకు పోయిండు, కేటీఆర్ పోయిండు, కెసిఆర్ పోయిండు. ఆయనతో పాటు వేల మంది లక్షల మంది మేము కూడా పోయినాం. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు మొత్తం త్యాగం చేసినాం. రైలు పట్ల విన్నాం, రోడ్ల మీద ఉన్నాం, రాస్తారోకాలు చేసినాం, రకరకాలుగా చేసినాం. చేసి అక్కడ పైన ఢిల్లీలో బాగా భూవేతలు చేసిన తర్వాత విద్యార్థులు వస్తున్నారు, తెలంగాణ పబ్లిక్ వస్తున్నారు అనుకొని వాళ్ళు ఏమంటే ప్రభుత్వం వాళ్ళు ఇచ్చింది తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు. వాళ్ళు తెలంగాణ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళకు ఉద్యోగులు ఉద్యోగం అనేది తప్పు, రాంగ్ అది. వాళ్ళ ఇళ్ళలో ఎవరు కట్టారండి చెప్పండి? వాళ్ళ ఇళ్ళలో ఎవరు కొట్లాడారు? ఒక ఇంట్లో ఒక పార్టీ కోసం నలుగురు కొట్లాడిన ఎవరు? ఇవాళ ఒక పార్టీలో నలుగురు నాలుగు ఒక ఇంట్లో కుటుంబం ఉండి నాలుగు పార్టీలకు పోతున్నారు. ఒక కుటుంబాన్ని నలుగురు ఉంటే నాలుగు పార్టీలకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు బీజేపీ అని, కాంగ్రెస్ అని, కమ్యూనిస్ట్ అని అలా పోతున్నారు. ఇది వీళ్ళు అట్లా కాదు కదా, తెలంగాణ కోసం కొట్లాడిన, తెలంగాణ వచ్చింది ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పదు, అది ఫలితాలు అనుభవిస్తారు. అది ఎవరికైనా మనకు పంట పండిస్తాం, పంట పండి ఇంటికి భోజనం తింటాం కదా, అదే అదేవిధంగా కష్టపడ్డారు, చేసిర్రు, వాళ్ళు తప్పులేదు, అది వీళ్ళు అన్న రాంగ్ అది అంతే.
సో ఎట్లుంది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి ఏ విధంగా అనుకూలంగా ఉంది?
ప్రజలు చాలా బాధపడుతున్నారండి. ప్రజలు ఫస్ట్ ఏమనుకున్నారు, రేవంత్ ప్రభుత్వం బాగుంటుంది అనుకున్నారు, కానీ పబ్లిక్ ఇంత మోసం అనుకోలేదు, మోసం చేసిండు. ఏం చేసిండు? అన్ని ఆరు సూత్రాలు ఆరు సూత్రాలు బతకమన్నాడు, ఆరు సూత్రాలు లేవు, ఏం లేవు. Rythubandhu లేదు, Rythubandhu నాశనం అయిపోయింది, పింఛన్ లేవు, పెన్షన్ లేవు, ఇప్పుడు ఎవరు పింఛన్ లేవు, ఇవ్వట్లేదు, Rythubandhu లేదు, బ్యాంకులు రుణాలు అన్నారు అవి లేవు, ఏమి లేవు. ఓన్లీ ఒక ఉచిత బస్సు అని పెట్టిండు. ఉచిత బస్సు ఎవడెట్టున్నాడండి? ఉచిత బస్సు పెట్టి పబ్లిక్ మొత్తం ఆన్ చేస్తున్నాడు, పబ్లిక్ మొత్తం తిడుతున్నారు. ఉచిత ఉచిత పథకాలు మాకు వద్దు, మాకు కేంద్ర ప్రభుత్వం ద్వారా మంచి కేంద్ర ప్రభుత్వం నిధులు తెచ్చి నువ్వు చేస్తావో ఏం చేస్తావో. తెలంగాణ మొత్తం దివాళీ ఇచ్చిండు. ఇప్పుడు వన్ ఇయర్ వన్ ఇయర్ లోపల కోట్ల రూపాయలు అప్పులు చేసిండు. ఏమున్నది? రెండు రోజులు అయితే లేవడతాడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా వాస్తవానికి ఒక ఒక ముఖ్యమంత్రి చేత లేదు. నేను అప్పటి నుంచి చూస్తున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూస్తున్నా, మూడు ఈ ఐదు ఐదు సంవత్సరాల పేర్లు ముగ్గురు ముఖ్యమంత్రులు మారుతారు. ఏదో రేవంత్ రెడ్డి రెండు చేస్తూ తర్వాత ఆయన పని కూడా చేస్తారు.
తెలంగాణ రాష్ట్రం రాకపోయి ఉంటే ఉమ్మడి ఉమ్మడి ఏదైతే రాష్ట్రం ఉండుంటే పరిస్థితి ఏ విధంగా ఉండేది? ఇంత డెవలప్ అయ్యేదా అంటే?
ఏ కాదే కాదు, చాలా ఘోరం, చాలా ఘోరం అంటే ఘోరం అయిపో. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణ మన వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది, మన బాగుపడ్డాం, మన రోడ్లు బాగుపడ్డాయి, నీళ్ళు వచ్చినాయి, వాటర్ వచ్చినాయి. ఇదివరకు ఒడ్లు వండి లేకుండి, ఒక ఎకరం పొలం పండించే వాళ్ళు లేకుండే. ఈ రోజు ఒకరు పది ఎకరాలు ఐదు ఎకరాలు పెట్టుకొని పుట్ల కొద్ది ఒడ్లు పడుతున్నాయి. అప్పుడు అప్పుడు నేను అప్పుడు వండలే, పంటలే లేవు అసలు, వాస్తవ పంటలు లేవు, కాలం లేదు, ఏం లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత కాళేశ్వరం కట్టిండు, వరద వచ్చింది, పబ్లిక్ మొత్తం బాగుపడ్డారు. ప్రతి ఒక్క ఏ ఊళ్ళో రైతు అనేవాడు దున్నుకొని బతుండు. అప్పుడు దున్నే లేవు. ఇక్కడ పోయినరు, దుబాయ్కి పోయినరు, మహారాష్ట్రకి పోయినరు, ఇక్కడ బొంబాయికి పోయినరు, చెన్నైకి పోయినరు, కూలి బతుకు పోయినరు. ఇప్పుడు అంటే కాదు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఎవరు భూములు వాళ్ళు చేసుకున్నారు. మళ్ళీ ఇంకోటి తెలుసా అండి, కెసిఆర్ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరలు పెరిగినాయి. అప్పుడు లక్ష రూపాయలు ఎకరం ఇలా కోటి రూపాయలు అయింది ఒక ఎకరం.
రైతుల ఆత్మహత్య కూడా తగ్గిందా?
తగ్గింది, అప్పుడు తగ్గింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. అప్పుడు మాత్రం తగ్గింది, చాలా తగ్గింది.
అంటే పది సంవత్సరాల్లో
పది సంవత్సరాలు చాలా తగ్గింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు చూడండి విద్యార్థులు, ఇప్పుడు విద్యార్థులు విద్యార్థులు రోజు ఎంత ఏడుస్తున్నారు, వాళ్ళకు అన్నం తినాలి, తినలేదు పిల్లలకు, అది అది సోయలేదు.
రోడ్లు ఎక్కుతా ఉన్నారు.
ఏమైనా కెసిఆర్, కేటీఆర్, హరీష్ రావు, హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళని తింటే తప్ప ఇంకోటి ఏం ఆయన పెట్టుకున్న పని అది.